హాయ్ అండి, welcome to Saisiricooking_vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి గోరింటాకు పెట్టుకోవటం మాత్రమే కదండి. గోరింటాకు పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, ఇది తెచ్చి అప్పుడే 10 రోజుల పైన అయిపోతుంది మా ఊరు నుండి. అయితే ఈ రేపు అంటే ఇది పౌర్ణమి ముందు రోజు తీసినటువంటి వీడియో. పౌర్ణమి రోజున మా ఊర్లో గురునాథ స్వామివారి గుడి అని ఉంటుందండి. ఆ స్వామివారికి పాలు పొంగళ్ళ పెట్టుకోవటానికని వెళ్తున్నాం అనమాట. అయితే ఆషాఢ మాసం వచ్చి అప్పుడే 15 రోజులు కావస్తుంది, ఇంకా గోరింటాకు పెట్టుకోలేదని మా తోడుకోళ్ళు కూడా అంటది. ఎందుకంటే నేను అక్కడి నుంచే తెచ్చుకున్నాను అనమాట. లేదంటే మాకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఇవ్వాలంటే కూడా అక్కడి నుంచే తీసుకొచ్చి ఇస్తూ ఉంటాము. తను కూడా ఏమీ అనుకోదు అనమాట. గోరింటాకు అక్క ఏమవుతుంది, ముత్తైదువుకి ఇచ్చేది మనకే మంచిది అని తను కోసేస్తుంది. అలాగే ఇంకా నేను కూడా తీసుకొచ్చినప్పుడల్లా మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి అట్లా ఇస్తూ ఉంటానండి. నేను కూడా పెట్టేసేసుకుని ఆ నెక్స్ట్ డే వెళ్ళామన్నమాట. గోరింటాకు అంటేనే ఆడవాళ్ళకి ఎంతో ఇష్టం కదా. పూలు, పళ్ళు, ఆకు, ఒక్క పసుపు, కుంకుమ ఎంత ముత్తైదువుకి ఎంత ముఖ్యమో అలాగే గోరింటాకు కూడా అంతేనండి. మేము కూడా సెంటిమెంట్గా కూడా ఫీల్ అవుతూ ఉంటాము, అలాగే పెట్టుకుంటూ ఉంటాము. ఇది అంతా చెప్పడం చూపించడం <laughs> పెద్ద అనుకోలేదు. కాకపోతే గోరింటాకు పెట్టావు కదా అక్క, అది కూడా వీడియో చూపించు, డిజైన్ బాగుంది అని అన్నారు మా ఇంటి పక్కన వాళ్ళు. అందుకని డిజైన్ పెట్టి చూపిస్తున్నాను అనమాట. ఈ గోరింటాకు పెట్టుకోవటం అయిపోగానే ఒక 2-3 గంటలు అటు పెట్టుకున్నానండి. కాళ్ళకి చేతులకి భలే బాగా పండింది. ఎందుకంటే ఆ ఇంట్లో ఆడవాళ్ళకి ఎన్నో పనులు ఉంటాయి కదా, అయినా కూడా ఈ గోరింటాకు పెట్టుకునేటంలో ఉన్న శ్రద్ధ చాలా శ్రద్ధగా చూపిస్తూ ఉంటాం. మళ్ళీ నెక్స్ట్ డే నుండి వాషింగు, క్లీనింగ్ అంతా మామూలే. అయినా 1-2 రోజులు బాగా ఎర్రగా ఉన్నా కూడా కొంచెం మనసుకి ఆహ్లాదంగా ఉంటుంది కదా, అందుకని. అంతేకాకుండా అరచేతులకి అరికాళ్ళకి గోరింటాకు పెట్టుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంటండి. ఏంటంటే గర్భసంచికి సంబంధించిన సన్నని నరాలు అరికాళ్ళల్లోనూ, హృదయానికి సంబంధించిన నరాలు ఇట్లా అరిచేతుల్లోనూ ఉంటాయట. అవి చల్లబరిస్తే మనకు కూడా మంచిది. నెక్స్ట్ డే మా ఊరు వెళ్ళామండి. గురునాథ స్వామి వారి అంటే చాలా ప్రముఖం అనమాట. మాకు చాలా సెంటిమెంట్. ఇక్కడ పాలు పొంగళ్ళు అనేవి పెట్టుకున్నాం. అయితే 100 సంవత్సరాల క్రితం మసూచికం అనేది వచ్చిందంటండి. ఆ టైంలో ఇక్కడ ఒక సాధువు వచ్చి ఒక గెడలా ఉంది కదా ఈ గుడి లోపల, అది ప్రతిష్ఠించారండి. అప్పటి నుండే మా ఊరికి మసూచికాలు ఇవన్నీ పోయినాయి అనమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన స్వామివారండి. అయితే పానకము పలహారం చేస్తున్నాము. పలహారంగా చలిమిడి వడపప్పు పాయసం మా తోడుకోళ్ళేమో పానకం కోసమని బెల్లం అది చితక్కొడుతుంది అనమాట. మీరు ఈ స్వామివారి గుడిని దర్శించుకోండి, చాలా మంచిదండి. మా ఊర్లో అనమాట. ఇక్కడ నేను పాలు పొంగిస్తున్నాను, మా చిన్నోడు వీడియో తీస్తున్నాడు. తీయటం అనేది గమనించుకోలేదు నేను కూడా. ఈ ఊరు చుట్టుపక్కల మా బావగారు వాళ్ళు, తోడుకోడళ్ళు అందరూ ఈ లోపల ఈ ఇట్లా సబ్ రోడ్లోనే కదా, ఆ లోపలికి ఉంటాం అనమాట మేమందరం. మా ఇళ్ళ మధ్యనే ఉంటుంది స్వామివారి గుడి.
ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో పౌర్ణమి రోజున స్వామివారి జయంతిని నిర్వహిస్తూ ఉంటారండి. కొంచెం అప్పుడు జనం బాగా ఉంటారు. ఈ మామూలు ఎప్పుడైతే కనుక ఎప్పుడు వీలు పడితే అప్పుడు వెళ్ళి పాలు పొంగించుకుని వస్తాం. మా పిల్లలకి ఏదన్నా మొక్కు అనుకున్నా లేదంటే స్వామివారి గుడికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టుకుని అప్పుడు స్కూల్కి కాలేజీలకి అలా వెళ్తూ ఉంటారండి. ఇది ఒక సెంటిమెంట్ అనమాట. మీకు కూడా తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ వీడియోని తీసాము. మేము వెళ్ళేసరికి 10:30 అట్లా అయిపోయిందండి. పాల పొంగళ్ళన్నీ అవి అయ్యి స్వామివారికి నైవేద్యం పెట్టేసరికి 11 అయిపోయింది. ఇంకా చాలాసేపు ఇంకా మా ఇంటి దగ్గర ఉండి బయలుదేరి వచ్చేసాము. ఇదండి మా స్వామివారి యొక్క చరిత్ర. అయితే సాయంత్రానికి ఈ టీ పెట్టేసుకుని మా తోడుకోళ్ళ ఇంటి దగ్గర తాగేసాము. ఆ పక్కన మొక్కలు ఇవి పెట్టారట, అవి ఒకసారి చూడక్క నువ్వు కూడా వీడియోలో పెట్టు బాగుంటుంది అనేసరికి ఇదిగో మరం అంటే ఇదండి, ఇది చిన్నది పెట్టారు, బాగానే బతికింది మట్టిలో. అంటే కుండీల్లో పెట్టి బ్రతికిస్తూ ఉంటాం కదా, వాళ్ళేమో ఇంటి దగ్గర కాబట్టి పక్కనే సందు కొంచెం ఖాళీ ఉంటే దాంట్లో మట్టి పోసి అక్కడ పెట్టారనమాట. ఇది వచ్చేసి దొండపాదు, కొంచెం పువ్వులు కూడా పూస్తుంది, కాయలు ఎంతవరకు వస్తాయో ఏమో తెలియదు కానీ. అయితే గోరింటాకుతో ఇప్పుడు ఇన్స్టాలో వీటిలో చూస్తూ ఉన్నాం కదండి, ఆకులు పెట్టి మెంతో ప్లస్ పెట్టి రాస్తే ఆకు అనేది పండుతుందని ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఇంట్లో మూవ్ స్ప్రే అదేం లేదు, మెంతో ప్లస్ ఉంటే అది ముందు అది అప్లై చేసేసి ఆ తర్వాత ఆకులు పెట్టి చూసాం. ఒక గంట తర్వాత అసలు ఇది పండుద్దా లేదా ఒక టెస్టింగ్ కోసం అనమాట. మా బాబు ఏమో ఇదిగో వీడియో తీస్తున్నాడు, అమ్మ మీరు పెట్టుకోండి నేను తీస్తానని. మధ్యలో రౌండ్గా రావటం కోసం ఒక ఆకు తీసుకుని ఆకుని కట్ చేసాము. అట్లా కట్ చేసి పెడుతున్నాను అనమాట. తను కూడా ఇంట్రెస్ట్గా పెట్టించుకుంటుంది, ఎలా పండుద్దో ఏంటో చూద్దామని. అంటే ఇది ఒక ఎక్స్పెరిమెంట్ మాత్రమే, ఫెయిలో ఏమో తెలియదు కానీ ఒక అరగంట తర్వాత చూసాము. మీకే చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా వచ్చిందండి. ఏమి కలర్ అయితే చేంజ్ అయితే రాలేదు. ఆకు రుబ్బు పెట్టుకోవటమే బెటర్ అనేది మా ఒపీనియన్. ఇంతకీ వీడియో ఎలా ఉంది అనేది ఒక కామెంట్ చేయండి. వీడియో ఎంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. And like కూడా చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటలతోటి మేము ముందుకు వస్తాం. Thank you so much.